K C R K C R లెక్కనే ఆలోచించి ఉంటే dalita bandhu ఎప్పటికీ వచ్చి ఉండేది కాదు. కానీ kcr ambedkar లెక్క ఆలోచన చేసిండు, అందుకే dalita bandhu వచ్చింది. ఆ దళిత బంధే KCRని నిలువెల్లా ముంచేసింది. ఈ సమాజంలో వేల ఏళ్లుగా నర నరాల్లో పాతుకుపోయిన సామాజిక వెనుకబాటుతనాన్ని కూకటి వేర్లతో సహా పెకిలించి వేసి సామాజిక సమానత్వాన్ని తీసుకురావాలనే ambedkar కలల్ని నిజం చేయడం కోసం kcr తీసుకొచ్చిన dalita bandhu అతన్నే నిలువెల్లా ముంచేసింది. ఆర్థిక సమానత్వంతో పాటు సామాజిక వెనుకబాటుతనాన్ని తరిమి కొట్టాలంటే ఆర్థిక చేయూత ఒక్కటే సరిపోదని నమ్మి కేవలం వెలివాడలకి మాత్రమే పరిమితం చేయబడుతున్న ambedkar విగ్రహాన్ని రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఆకాశమంత ఎత్తులో నిలబెట్టి దానికోసం కృషి చేసిండు. అట్లనే కాకుండా తెలంగాణ వచ్చింది ambedkar వల్లనే అనే నిజాన్ని నమ్మడమే కాకుండా ambedkar అనేవాడు కేవలం కొందరి కొన్ని సామాజిక వర్గాల నాయకుడు మాత్రమే కాదు, ambedkar అనే వ్యక్తి అందరికీ చెందిన నాయకుడు అనే విషయాన్ని తరతరాలకు అర్థమయ్యేలా చెప్పడం కోసం, చరిత్ర ఎప్పటికీ మర్చిపోకుండా చేయడం కోసం తెలంగాణ గుండె చప్పుడు అయిన సచివాలయానికి ambedkar పేరు పెట్టి సామాజిక వెనుకబాటుతనానికి శాశ్వత పరిష్కారం చూపెట్టాలనుకోవడం kcr చేసిన అత్యంత భయంకరమైన తప్పు. ఆ తప్పే KCRని నిలువెల్లా ముంచేసింది.